గోదావరి జిల్లా.
మధురపూడి గ్రామానికి చెందినటువంటి దళిత బాలిక విషయంలో జరిగిన మానభంగం, అనేక మంది కలిసి ఆవిడ్ని అత్యాచారం చేయటం, కొంతమంది మహిళలు కూడా ఇందులో ప్రోత్సహించినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో రక్షణ కోరి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కూడా ఆవిడ్ని బెల్ట్ తోటి లాఠీతో కొట్టడంతో పాటు కాలుతో తన్నేటువంటి పరిస్థితి. ఈ పోలీసులు కావాలని ఈ నేరస్తుల్ని కాపలా కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణం ఆ సిఐని సస్పెండ్ చేయాలి, బాధ్యులైన వ్యక్తిని అరెస్ట్ చేయాలి. ఎట్లాంటి పరిస్థితులకు ఉత్పన్నమైనటువంటి కారణమైనటువంటి ఆ మహిళలిద్దరిని కూడా తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం కనుసన్నల్లో జరుగుతున్న నేరస్తులు. ప్రభుత్వ పథకాలాగే దళితుల మీద మానభంగాలు, శిరోమండనాలు జరిపించడం అనేది ప్రభుత్వానికి ఒక పథకం కింద పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, నేరస్తుల సంబంధ బాంధవాలు ఉన్నటువంటి నాయకులు జరిపిస్తున్నటువంటి నేరాలు ఇవి. తక్షణం ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే నేరస్తులు ఈ బాధితులకు ఇవ్వాల్సిన ప్రభుత్వపరమైన సహాయ విషయంలో ప్రభుత్వం వెనకడుగు వేస్తుంది. ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే కొంత అమౌంట్ వాళ్ళకి ఇవ్వాలి, బాధితులను ఆదుకోవాలి, కుటుంబంలో ఉద్యోగ కల్పన, గృహ నిర్మాణం, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కావాల్సిన పనుల విషయంలో ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం ముందుకొచ్చి పనిచేయట్లేదు. ఈ విషయంలో ప్రభుత్వం ఏమాత్రం తేడాగా ఉన్నా దళితులకి అందించాల్సినటువంటి సౌలభ్యం కానీ, సౌకర్యం కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ విషయంలో కానీ ఏమాత్రం తేడా జరిగినా దీని మీద తీవ్ర స్థాయిలో ఉద్యమాలు చేస్తాం. దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి, హోంశాఖ మంత్రి దృష్టికి, ఎస్సీ ఎస్టీ కమిషన్, ఎస్సీ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్లి వీళ్ళకి రక్షణ న్యాయం చేకూర్చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అందుకని ఈ రోజున శిరోమండలం బాధితుల ఇంటికి అతన్ని సందర్శించడం జరిగింది. అలాగే మా దళిత బాలిక యొక్క తల్లిని, ఆ కుటుంబాన్ని కూడా సందర్శించాం. తక్షణం ఈ సమస్యని ఉన్నత స్థాయి దృష్టికి తీసుకెళ్లి కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి.
దళిత బాలిక విషయంలో చాలా అనుమానాలు ప్రజలకి వస్తున్నాయి, మాకు వస్తున్నాయి. దీని మీద ఒక స్పెషల్ ఎంక్వైరీ చేసి అలాగే అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయికి కోవిడ్ వచ్చిందని చెప్పి ఈ ఉద్యమాన్ని నీరు గార్చాలన్న ఉద్దేశంతో కోవిడ్ వచ్చిందని వంక పెట్టారన్నది మా అనుమానం. ఎందుకంటే చుట్టూతో మీ ఎంతమంది కూడా అమ్మాయితో ప్రయాణం చేసాం, ఎవరికి కూడా కోవిడ్ రాకుండా అమ్మాయికి ఒకటే వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ నిజంగా ఆ అమ్మాయి కోవిడ్ పేషెంట్ అయితే కనుక మీరు 28 రోజులు ఉంచాల్సిన మీరు ఇవాళే డిశ్చార్జ్ చేస్తాం, నిన్న డిశ్చార్జ్ చేద్దాం ఎందుకు అన్నారు? మేము అడిగేటప్పటికి ఎందుకు ఆగిపోయారు? ఈ రెండిట్ల మీద మాకు అనుమానాలు మీరు నివృత్తి చేయాలి. అలాగే ఒక్క విషయం చెప్తున్నాం, ఆ అమ్మాయి విషయంలో Health బులెటిన్ అనేది ఇప్పటి వరకు రిలీజ్ చేశారా? ప్రభుత్వం వారు ఎందుకు ఇలాంటి చిత్తశుద్ధి లేని పనులు చేస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అలాగే ఆ బాలిక విషయంలో మేము స్పెషల్ ఎంక్వైరీ వేయమని అడిగాము, ఎందుకు వేయలేదు అని చెప్పి మేము అడుగుతున్నాము. పోలీసు వారు కొట్టడం మీద మాకు అనేక అనేక అనుమానాలు ఉన్నాయి. నిందితులకి మీరు కాపు కాస్తున్నారనే అనుమానాలు చాలా ఉన్నాయి. తిరిగేసి మా మీద, ఆ బాలిక మీద చాలా మీరు నెడుతా ఉన్నారు. ఆ బాలిక విషయంలో మీరు ఏదో లేనిపోని ఆ బాలిక మీద అబండాలు వేస్తూ ఉన్నారు. ఈ విషయాలు ఎలా కొనసాగితే కనుక ఈ ఉద్యమాన్ని తారాస్థాయిలోకి తీసుకెళ్తాము. ఖచ్చితంగా అమ్మాయి పాజిటివ్ కాదు అన్నదే మాకు తెలుసు. మీరు కావాల్సిగా మమ్మల్ని ఐసోలేట్ అవ్వమన్నారు. మేము ఐసోలేట్ అయ్యాము. మరి ఆ రోజు బాలికను పరామర్శించిన మంత్రి గారు ఐసోలేట్ అయ్యారా? ఎమ్మెల్యే గారు ఐసోలేట్ అయ్యారా? అలాగే చాలా మంది నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చారు, వాళ్ళు ఎవరైనా ఐసోలేట్ అయ్యారా? కేవలం మమ్మల్ని ఎందుకు ఐసోలేషన్లోకి వెళ్ళమన్నారు? మరి మేము ఐసోలేట్ వారం రోజులు అయ్యి వచ్చాం బయటికి, మీరు ఎందుకు ఐసోలేషన్లోకి వెళ్ళలేదు? మీకు బాధ్యత లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ అమ్మాయి విషయంలో తగు న్యాయం చేయకపోతే ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని హెచ్చరిస్తా ఉన్నాం.